Hi friends, welcome to our channel Lakshmi Brindavanam. ఇది వంకాయ చెట్లు నేను పెట్టినప్పుడు చాలా చిన్నగా ఉండే కదా, టమాటా కూడా అన్ని మొక్కలు నేను మా గార్డెన్లో ఏమేమి పెట్టానో కొత్తగా వచ్చిన మొక్కలన్నీ చూద్దాం. ఇవన్నీ టమాటా అన్నీ ప్రూన్ చేసి పెట్టాం కదా, అన్నీ అప్పుడు ప్రూనింగ్ చేసి పెడితే వస్తుందో రాదో అని నాకు అనిపించింది. అలా వచ్చి మంచిగా ఫ్లవర్స్ వచ్చాయి. ఇదిగో చూడండి, ఫ్లవర్ స్టార్ట్ అయింది, ఇప్పుడు ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. ఇదిగో ఒకటి మొగ్గలాగా, ఒకటి ఫ్లవర్ పువ్వులాగా, ఇంకొక దగ్గర అయితే గుత్తుల్లాగా వచ్చాయి. ఒక్కో చెట్టుకు వచ్చాయి, ఒక్కో చెట్టుకు రాలేదు. అదిగో అలాగా చాలా చెట్లకి స్టార్ట్ అయింది. అదిగో ఫ్లవర్ మనం పెట్టినాక కొన్ని రోజులకే వచ్చేస్తాయి మనకి. ఏ మొక్క అయినా మనం పెట్టినప్పుడు కొంచెం ఒక వన్ వీక్ కేర్ తీసుకుంటే ఇంకా అది మనకి ఇస్తూనే ఉంటుంది. ఇగో గులాబీ, ఇది స్టెమ్ పెట్టాను, స్టెమ్ నుండే అన్నీ అలా చిగుర్లు వచ్చాయి, స్టెమ్ కటింగే. ఇదిగో ఇది మందారం, ముద్ద మందారం, ఇది గుత్తిలాగా వస్తుంది, ఆ రెడ్ కలర్ మందారము, అది కూడా పెట్టాను, మంచిగా చిగుర్లు వచ్చాయి. ఇది మల్లె చెట్టు, ముద్ద మల్లె, ఇది కూడా అన్ని కొమ్మలే, అన్ని స్టెమ్ కటింగ్సే పెట్టాను నేను. అది కూడా స్టెమ్ కటింగే, మంచిగా చిగుర్లు వచ్చాయి. పెట్టిన తర్వాత ఇవన్నీ కొత్తగా వచ్చాయి. ఇది అల్లము, అల్లం కూడా అన్నీ అక్కడక్కడ చాలా దగ్గర పెట్టాను. పెట్టిన దగ్గరల్లా అలా మంచిగా రెండు రెండు ఆకులు వచ్చాయి. ఇది ద్రాక్ష, ద్రాక్ష కూడా నేను పెట్టాను, అది కూడా చిగురు స్టార్ట్ అయింది. ఇదంతా అల్లమే. ఇవన్నీ చిన్న చిన్నగా నేను అవి మొలకొచ్చిన కొమ్ములన్నీ పెట్టాను. పెట్టిన ప్రతి ఒక్క దగ్గర మంచిగా చిగుర్లు వచ్చాయి. ఇది మందారం మొక్క, ఇది రెడ్ రిక్క మందారము, అది పెట్టి కొన్ని రోజులు ఎక్కువనే అవుతుంది. ఇది కూడా ఇప్పుడు స్టెమ్ కటింగే రోజు, అది క్రీమ్ కలర్ రోజుది, ఇంకా అది చిగురు రాలేదు, అది వస్తుందేమో చూడాలి. ఇది కూడా మలబరీది పెట్టాను, అది కూడా చాలా చిగురులే వచ్చాయి పెట్టినాక. ఇంక ఇప్పుడు చిన్నగా స్టార్ట్ అవుతున్నాయి ఫ్రూటింగ్. ఇది కరివేపాకు, కర్రీ లీవ్స్ ఎప్పుడు రోజు వాడుకుంటాం కదా, అందుకే పెట్టాను కర్రీ లీవ్ కూడా. ఇది కూడా గులాబీ స్టెమ్మే పెట్టాను. ఇదిగో స్వీట్ స్వీట్ చింతపండు ఉంటుంది కదండి, అది తిన్న తర్వాత ఆ గింజలు నేను పెట్టాను. స్వీట్గా ఉంటుంది మనకి, పుల్లగా కాకుండా తీయగా చిన్నగా ఉంటుంది అది, మన సైజు కూడా చిన్నగా ఉంటుంది. ఆ విత్తనాలు పెడితే పెట్టిన టెన్ డేస్కి అలా వచ్చాయి. ఇది కూడా మనకి అల్లం, ఇది డ్రాగన్ది, పింక్ డ్రాగన్ది ఇక్కడ పెట్టి దీనికి ఇలా ఈ పోల్కి ఎక్కిద్దామని అక్కడ పెట్టాను. ఇంకా చిగురు రాలేదు, స్టార్ట్ అవుతుంది అది కూడా మెల్లిగా. ఇది ఎల్లో కలర్ మందారం, గంధం కలర్ ఉంటుంది. ఇది కూడా కొంచెం రెడ్డే, అది కొంచెం వేరే కలర్లో వస్తుంది. ఇదిగో ఇక్కడ కూడా మంచిగా అన్ని చిగుర్లు వచ్చాయి. ఇది నందివర్ధనం. ఈ నందివర్ధనం ఉంటే పూజకి ఈరోజు పువ్వులు లేకుండా ఉండదని నేను నందివర్ధనం పెట్టాను. చిగురు వచ్చి ఇలా గుత్తుల్లాగా మొగ్గలు వచ్చాయి, మొత్తం చిగుర్లు వచ్చాయి. ఇదిగో స్టెమ్ నుండే స్టెమ్ నుండి పెడితే మంచిగా ఎగురు వచ్చేసినాయి. ఇది కూడా ఒక కలర్, రెడ్లోనే ఇంకొక కలర్ మందారం. ఇగో కాకర చెట్లు కూడా పెట్టాను కదా విత్తనాలు, ఇగో కాయలు స్టార్ట్ అయినాయి. మనకి పెట్టిన కొన్ని రోజులకే మనకి చూస్తుండగానే వచ్చేస్తాయి. ఇది కూడా అంతా అదే చూడండి. ఇది అల్లము, ఇక్కడ కూడా ఇది గోరు చిక్కుడు, ఇదంతా పుదీనా. మంచిగా పుదీనా కూడా పెట్టిన తర్వాత అంత వచ్చింది చిగుర్లు. ఇది పసుపు, పసుపు కొమ్ములు కూడా చాలా పెట్టాను, అక్కడక్కడ ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాయి. ఇక్కడ కూడా ఇది పసుపు కొమ్ములే. ఇది అలోవెరా, ఇది ఇది కూడా చూడండి చామంతి, ఇది పసుపు. తమలపాకు కూడా పెట్టాను, తమలపాకు కూడా ఎగురొచ్చింది మెల్లిగా, ఒక రెండు ఆకులు అలా వచ్చాయి. ఇది ఇది ఇక్కడ పెన్సిల్ దొండ అని తీసుకొచ్చాను, ఇంకా పెట్టలేదు. అక్కడ మా గార్డెన్లో ఉంటే తీసుకొచ్చాను, ఇక్కడ ఫామ్ దగ్గర పెట్టడానికి అందులో పెట్టి తీసుకొచ్చాను. అందులో పెట్టి తీసుకొచ్చిన తర్వాత కూడా రెండు ఆకులు వచ్చాయి, కానీ పెట్టాలి పెట్టాలి ఇంకా పెట్టలేదు. మంచిగా రెండు ఆకులు వచ్చాయి. ఇక్కడ ఇందులోనే తమలపాకు కూడా పెట్టాను, అది వచ్చింది చూడండి. అది అల్లం, ఇది అల్లము అంత చిన్న కొమ్మ పెడితే ఆ కొమ్మ నుంచి అలా ఎగురొస్తుంది చూడండి. ఇక్కడ ఇది తమలపాకు, తమలపాకు కూడా మంచిగా రెండు ఆకులు వచ్చాయి. తమలపాకు రెడ్ కలర్ది, రెండు టూ వెరైటీస్ ఉంటాయి కదా, ఇదొక వెరైటీ అదొక వెరైటీ, టూ వెరైటీ పెట్టాను. ఇది పొనగంటి కూర ఆ రోజు పెట్టాను కదా, అంతకుముందు వీడియోలో ఉంది చూడండి. ఇది అంతా చిగురు వచ్చింది మంచిగా, ఇదంతా కొత్త ఆకులు మనకు పెట్టినాక టెన్ డేస్కి అన్నీ కొత్త ఆకులు వచ్చేసినాయి. మొత్తం పొనగంటి కూర అంతా వస్తుంది. ఇదంతా మనకి ఒకసారి ప్రూనింగ్ చేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ నెక్స్ట్ చాలా చాలా ప్రూనింగ్ చేసుకోవచ్చు మనం, ఇంకా అప్పటి నుంచి మంచిగా వస్తుంది అది పొనగంటి కూర. ఇది నాటు వెరైటీ. ఇది ఇక్కడ కూడా స్టెమ్ కటింగ్స్ నేను కవర్లో పెట్టించాను, అవి కూడా అన్నీ చిగుర్లు స్టార్ట్ అయినాయి. ఇదిగో ఇక్కడ నుంచి ఇందులో కూడా స్టెమ్ కటింగ్ ఉంది, చిగురు వచ్చింది. ఇదిగో ఇలా చిగుర్లు, ఇవన్నీ కొత్తగా వచ్చిన ఆకులే. ఇంకా ఆ చెట్టు మొత్తం వచ్చేస్తుంది ఇంకా మనకి. ఇవి టేక్ మొక్కలు నర్సరీ నుంచి తెచ్చాము, పెట్టేయాలి, పెట్టాలి. ఇవన్నీ నేను పప్పాయ సీడ్స్ వేసాను, అవన్నీ సీడ్ నుంచి వచ్చినవే. ఇంకా కొంచెం పెద్దగా అయినాక మనం ఎక్కడ పెట్టాలని ప్లేస్ చూసుకొని అక్కడ పెట్టడానికి అని వేసి ఉంచాను. సీతాఫలం కూడా అలాగే వేసాను గింజలు. ఇగో ఇది కూడా సీతాఫలమే, సీతాఫలం కూడా చాలానే వచ్చాయి. ఇది సీతాఫలమే. ఇది పప్పాయ, ఇది పక్కన పెట్టేయాలి ఇంకా దాన్ని. ఇది సీతాఫలం.
ఇవి చింత గింజలే, స్వీట్ స్వీట్ టామరిండ్ ఉంటాయి కదా, మనం ఫ్రూట్స్ తినేటప్పుడు పెడతారు, ఆ టామరిండ్ గింజలే పెట్టాను సీడ్స్. మంచిగా మూడు పెట్టాను, ఇందులో మూడు వచ్చాయి. మళ్ళీ మనం కొంచెం పెద్దగా అయినాక వేరే మార్చుకోవాలి అవి. ఇది కూడా రామాఫలంది, ఇది సీతాఫలం ఉంటుంది కదా, అవే సీడ్స్ ఇవి. అవి కూడా మనం పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ కొన్ని రోజుల తర్వాత ఇంకా కొంచెం అయిన తర్వాత పెట్టాలి. ఇది టేక్ వే పెట్టడానికి నర్సరీ నుంచి తెప్పించాము చాలా మొక్కలు, అవి కూడా పెట్టించాము, ఇంకా కొన్ని మిగిలాయి. ఇది పప్పాయ. పప్పాయ కూడా చూడండి ఎంత చెట్టు చిన్నగానే ఉంది, ఎన్ని కాయలో అసలు. చాలా స్వీట్గా ఉంటుంది పండు. తిన్న తర్వాత పండు నచ్చి ఆ సీడ్స్ వేసి పెంచుకున్నాం మేము. ఇదిగో చూడండి ఎలా గుత్తులు గుత్తుల్లాగా వచ్చాయి. ఇంకా పెద్దగా అవ్వాలి, ఇంకా ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయినాయి. ఇంకా పైకి ఇంకా ఫ్లవర్స్ ఉన్నాయి. ఇవి ఒకే దగ్గర ఇన్ని గుత్తుల్లాగా వచ్చాయి కాయలు. ఇదిగో ఇంకా ఫ్లవర్ పైన పైన అంతా ఫ్లవర్స్. ఇంకా మనకి ఇవి అవ్వడానికి టైం పడుతుంది. ఇదిగో ఇది చెప్పుకొని చూద్దాం. ఇంత ఇంతకుముందు కూడా చూపించాను నేను శంకు పుష్పం. ఇగో ఇవన్నీ మునగ విత్తనాలు. ఇదిగోండి ఇవన్నీ మునగవి నేను అన్ని సీడ్స్ పెట్టాను. మనకి నచ్చిన చోట తీసి పెట్టుకోవచ్చు. అప్పటి వరకు ఒకే చోట కొంచెం హైట్లో వచ్చేంత వరకు పెంచుదామని అన్ని సీడ్స్ ఇక్కడే వేసి పెట్టాను. మంచిగా వచ్చాయి అన్నీ. ఇప్పుడిప్పుడు కొన్ని స్టార్ట్ అవుతున్నాయి, కొన్ని ఏమో వచ్చి ఇంత అయినాయి. మనకన్నీ ఒక లైన్ చూసుకొని ఒక లైన్లో పెడదాము ఫామ్ దగ్గర అని అన్ని సీడ్స్ వేసి పెడితే అన్నీ ప్రతి ఒక్క సీడ్ వచ్చిందండి. ఇంకొక వన్ వీక్ అయిన తర్వాత మనము మార్చుకోవచ్చు వాటిని. మనకు ఎక్కడ కావాలో కావాలన్న ప్లేస్ అక్కడ మంచిగా పెట్టేసుకుంటే మనకి త్రీ ఫోర్ మంత్స్లో క్రాపే ఇస్తుంది. త్రీ మునగకి త్రీ ఫోర్ మంత్స్ అయితే చాలండి, మనకి ఇస్తూనే ఉంటుంది. ఒక సిక్స్ మంత్స్లో మనం ఆ పెంచిన చెట్టు నుండి మనం తీసుకొని తినొచ్చు కాయలు. ఇది శ్రీగంధం మొక్క ఒకటి పెట్టాము. ఈ శ్రీగంధంకి మనకి సపోర్ట్ కావాలి అంటే ఈ క్రోటన్ పెట్టాము. క్రోటన్ కూడా అంత సరిపోదు అట్లా అని అంటే వన్ ఇయర్ వరకు క్రోటనే ఉంచాము. ఆ తర్వాత ఇప్పుడు వన్ ఇయర్ అయింది కదా, అప్పటి వరకు కొంచెం స్టెమ్ కూడా కొంచెం లావుగా అయింది. ఆ తర్వాత దాని నుంచి కొంచెం దూరంలో మనకి ఇంత దూరంలో కంది పెట్టాలి అని అంటే సపోర్ట్ చెట్టు కంది అయితే బాగుంటుంది. సర్వి చెట్టు కానీ కంది చెట్టు కానీ పెట్టండి అంటే మేము కంది పెట్టాము. కంది కూడా చాలా హైట్ అయింది, చాలా పెద్దగా అయింది. చూడండి ఎంత పెద్దగా, అసలు మన కావాల్సిన చెట్టు శ్రీగంధం చెట్టు చిన్న హైట్లో ఉంది, పెట్టిన కంది విత్తనాలు పెడితే అది అంత పెద్దగా చాలా వస్తాయంట. దాన్ని కూడా కందికి కూడా అది అది ప్రూనింగ్ చేసాము, హైట్ అయిపోతుందని ఆయన అంత బుషిగా అంత వచ్చింది. మనకి అనుకు పెట్టిన చెట్టు శ్రీగంధం చెట్టు, అదేమో అంతే చిన్నగా ఉంది. అది చూడండి ఎంత ఉందో. మనం కంది గింజలు పెడితేనేమో అవి అంత హైట్ అయిపోయినాయి శ్రీగంధం మొక్క.
ఇది వంకాయ చెట్టు ప్రూనింగ్ చేసాం కదా, చేసిన తర్వాత అలా మనం చేసిన తర్వాత ఏదో ఒక లిక్విడ్ లాంటి ఫర్టిలైజర్ ఇచ్చిన తర్వాత వన్ వీకే అన్నీ ఇలా ఆకులు వచ్చాయి. మళ్ళీ ఇప్పుడు వన్ వీక్ అయింది కదా, మళ్ళీ ఒక ఫర్టిలైజర్ ఇవ్వాలి మనం. చూడండి, ఒక్క దగ్గర కట్ చేస్తే మనకి నాలుగు నాలుగు రెమ్మలు వచ్చాయి కొమ్మలు. ఎప్పుడైనా ప్రతి చెట్టు మనం ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ ఫ్లవర్స్ కానీ కంపల్సరీ మనం ఒక్కసారి హార్వెస్ట్ చేసుకున్న తర్వాత ఆ కొమ్మలను అన్నీ ప్రూనింగ్ చేసి దానికి కావాల్సింది ఏదో ఒక ఫర్టిలైజర్ ఇస్తే మనకి కావాల్సినన్ని కాయలు మనం వద్దన్నా ఇస్తూనే ఉంటాయి. ఇగో నేను మన మన కిచెన్ నుంచి వచ్చిన వేస్టేజ్వి కిచెన్వి వెజిటేబుల్స్ ఇదంతా ఒక రాత్రి అంతా మనం ఆ వాటర్లో పప్పు కడిగిన నీళ్ళు, రైస్ వాటరు, మనం ఏ కూరగాయలు అయితే వాడుకుంటామో ఆ కూరగాయలు అన్ని తొక్కలు అలా వేసి ఒక నైట్ అంతా ఉంచి మళ్ళీ ఆ తర్వాత అలా ఫిల్టర్ చేసి మనం ఆ ఫిల్టర్ చేసిన వాటర్ని ఒక లీటరు ఒక్క మొక్కకి మనం ఒక లీటర్ లాగా ఇచ్చినామనుకో ఆ చెట్టుకి ఇంకా మళ్ళీ వన్ వీక్ టెన్ డేస్ వరకు ఏమి ఇవ్వకపోయినా అది మనకి ఇస్తూనే ఉంటుంది. నేనైతే అలాగే ఇస్తూ ఉంటాను. అదిగోండి, వన్ వీక్కి మళ్ళీ వన్ వీక్ దాకా మనం ఖాళీ వాటర్ ఇచ్చుకుంటుంటే సరిపోతుంది. మళ్ళీ వేరే ఏ ఫర్టిలైజర్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇలా వాటర్ అంతా మనకి వన్ వన్ నైట్ అంతా వాటర్లోనే ఉంటాయి కాబట్టి వెజిటేబుల్స్ అంతా అందులోకి వచ్చేస్తుంది వాటర్లోకి. ఆ వాటర్ అలా కనబడుతుంది మనకి. రైస్ కడిగిన వాటరు.